ఏడు ఉంటుంది, కొమ్మ పోయే పక్కింట్లో ఉంటుంది. నా చిన్నతనంలో మా ఇంటి పక్కన తాతయ్య ఒక ఆయన ఉన్నాడు. తాతయ్య ఆయన ఒక జామ చెట్టు వేసుకున్నాడు. జామ చెట్టు వాళ్ళ పెరట్లో ఆయన వేసుకున్నాడు జామ చెట్టు. వాళ్ళ ఇంటికి మా ఇంటికి ఒక తాటాకుల దడి అడ్డం, తాటాకుల దడి. పాపం ఆ చెట్టు మొదలేమో ఆయన ఇంట్లో ఉంటుంది, దాని కొమ్మలన్నీ వచ్చే మా ఇంట్లో ఉంటాయి. మా గొంతులో అంటే సన్న సందు ఉంటుందండి. కొంతమందికి గొంతు అంటే అర్థం కాదు, సందు ఉంటుంది. వాళ్ళకి మాకు సందు ఉంటుంది. ఆ చెట్టు కొమ్మలన్నీ వచ్చి మా సందులో ఉంటాయి, కాయలన్నీ మాకు అందుబాటులో ఉంటాయి. నాటింది ఎవరు? పెద్దగా చెప్పాలి. నీళ్లు పోసింది ఎవరు? దానికి కలుపులు తీసేది ఎవరు? దానికి ఎరువు వేసేది ఎవరు? దానికి పురుగు మందు కొట్టేది ఎవరు? పాపం ఆయనే. కాయలు తినేదేమో మేము. ఎందుకంటే కొమ్మలు వచ్చి మా సందులో ఉంటాయి. ఆ కొమ్మలు పండు పండు కాయలన్నీ ఇంతంతలో కాయలు మాకే కనపడుతుంటాయి. మన్నాయి బాగా తినేవాడు, బతకని ఇట్లా కాయల్ని మావాడు. ఆయన చూసి చూసి కడుపులో మండి ఒక కొమ్మకి చెప్పు కట్టాడు. చెప్పు కట్టాడు అంటే ఈ కాయలు తిన్నోడిని చెప్పుతో కొడతా అని కట్టాడు. మావాడు ఏం చేశాడు తెలుసా? మాకెళ్ళి కొమ్మకి ఆయన చెప్పు కడితే అది కూడా తీసి ఆయనకెళ్ళి కొమ్మ కట్టి అటు తిప్పి కట్టాడు. మేము తింటాం ఏమన్నంటే ఇది నీకే అని. అటు దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకా ఆయన ఎన్ని చెప్పులు కట్టినా చాట్లు కట్టినా లేదు. ఎందుకంటే కాండం ఏమో ఆడుంది, కొమ్మలన్నీ ఏడున్నాయి. కొంతమంది జీవితాలు అంతే ఉంటాయి. కొంతమంది జీవితాలు అంతే ఉంటాయి. కొమ్మలు వీళ్ళ కోసం ప్రయాసపడేది ఒకళ్ళు, కష్టపడేది ఒకళ్ళు, నానా బాధలు పడేది ఒకళ్ళు, నానా విధాలుగా శ్రమ పడేది ఒకళ్ళు. వీళ్ళు పోయి వాళ్ళ ఫలాలు ఇచ్చేదేమో ఇంకొకళ్ళకి, వీళ్ళు పోయి ఫలాలు ఇచ్చేదేమో ఇంకొకళ్ళకి. ఏం బతుకులు ఈ బతుకులు? కృతజ్ఞత లేని బతుకులు. ఏం చేద్దాం, దాని చరిత్ర అలాంటి, దాని బతుకు అట్టడు కొమ్మలట్ట జాపుతా పోతుంటుంది, దొరికిన వాళ్ళల్లా తినొచ్చు అని. కానీ ఖర్జూరపు చెట్టు అట్టు కాదు, స్ట్రైట్గా ఉంటుంది, చక్కగా ఉంటుంది. దాన్ని కొమ్మలు ఉండవు, మట్టలే.
దాన్ని ఎవరు నాటుకుంటారో వాళ్ళకే ఫలాలు ఇస్తుంది, వాళ్ళకే ఫలాలు ఇస్తుంది. ఈ ఇంట్లో నాటితే ఈ ఇంటి వాళ్ళ కడుపు కొట్టి పక్కింటి వాళ్ళకి ఇది. అట్లాంటి బతుకులు కొన్ని ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అర్థమైందా? అట్లాంటి జీవితాలు కొన్ని ఉన్నాయి. నేను తిడుతున్నానని ఏమనుకోవద్దు. కష్టపడి కని పెంచి పెద్ద చేసి వీడి కోసం నానా బాధలు పడి నానా గడ్డి తిని పెంచి పెద్ద చేసి చెట్టు అంత చేస్తే వీడెవరో తల్లిని తీసుకొని పోలీస్ స్టేషన్ పోయి ఫోన్ చేస్తాడు.